ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా నటించిన మాయాబజార్ విజయవంతంగా ప్రదర్శించబడుతున్న రోజుల్లోనే విడుదలైన ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా నటించిన మరొక చిత్రం వినాయక చవితి పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు ఇరవై రెండున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ అశ్వరాజ్ ప్రొడక్షన్స్, నిర్మాత కె గోపాలరావు, రచయిత దర్శకత్వం సముద్రాలగారు. ఈ సినిమా కథ శమంతకోపాఖ్యానం నుంచి తీసుకున్నదే. ఈ చిత్రం గణపతి పుట్టుకతో ప్రారంభమవుతుంది. చవితి రోజు చంద్రుడికి శాపం, దానికి గణపతి సూచించిన విముక్తి తదుపరి ఘట్టం. శ్రీకృష్ణుడు చవితి రోజు పాలగిన్నెలో చంద్రుణ్ణి చూసినందువల్ల కలిగిన అపనిందలు, వాటిని తొలగించుకునే క్రమంలో శ్రీకృష్ణుడు జాంబవంతుడితో యుద్ధం చేయడం, శమంతకమణిని తీసుకుని సత్రాజిత్తు ఇంటికి రావడం, ఆత్మహత్య చేసుకోబోతున్న సత్యభామను రక్షించి వివాహం చేసుకోవడం, సత్యభామను పెళ్లాడదామనుకున్న శతధ్వనుడు సత్రజిత్తుతో యుద్ధం చేసి శమంతకమణిని అపహరిస్తే శ్రీకృష్ణుడు శతధ్వనుణ్ణి చంపి మళ్లీ శమంతకమణిని దక్కించుకోవడం, సత్యభామ జాంబవతిలతో కలిసి ద్వారకానగరం చేరుకోవడం, ముగ్గురు దేవేరులతో కలిసి వినాయకుణ్ణి పూజించడం, ఇవి ఈ చిత్రంలోని కొన్ని ముఖ్య ఘట్టాలు. ఈ సినిమాలోని పాటలు, పద్యాలు, శ్లోకాలు అన్నీ సముద్రాలగారు రాసినవే. సంగీతం ఘంటసాల. ఈ చిత్రంలోని ముత్తుస్వామి దీక్షితార్ కీర్తన వాతాపి గణపతిం భజేహం, సముద్రాలగారు రాసిన దినకర శుభకర అన్న పాట ఆ రోజుల్లో తెలుగునాట ప్రతి దేవాలయంలో ప్రతిధ్వనిస్తుండేవి. ఈ చిత్రంలో మొత్తం ఇరవై నాలుగు సంగీత ఖండికలున్నాయి. ఈ సినిమాలో శ్రీకృష్ణుడిగా ఎన్టీఆర్, సత్రాజిత్తుగా గుమ్మడి, శతధ్వనుడిగా ఆర్ నాగేశ్వరరావు, సత్రాజిత్ తమ్ముడు ప్రసేనుడిగా రాజనాల, శివుడిగా జిఎన్ స్వామి, నారదుడిగా ఏ ప్రకాశరావు, సత్యభామగా జమున, రుక్మిణిగా కృష్ణకుమారి, పార్వతిగా సూర్యకళ, జాంబవతిగా సత్యాదేవి మొదలైన వారు నటించారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించి శతదినోత్సవం చేసుకుంది. తరువాత తమిళ, హిందీ భాషల్లోకి డబ్బింగ్ కూడా అయ్యింది.